హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో ఉగాది ముందు రోజు పండగ కోసం నేను ఎలా ప్రిపరేషన్ చేసుకుంటాను అండ్ ఇందులోని ఉగాదికి సంబంధించిన వీడియో కూడా ఇంక్లూడ్ చేశానండి. ఫెస్టివల్ రోజు నేను ఏమేం వంటలు చేశాను, ఏం శారీ కట్టుకున్నాను, ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి అల్లము, కొంచెం పసుపు, అలాగే ఇలాచి వేసి కొంచెం వాటర్ అనేది కాచేసుకొని తాగానమాట. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ అర్బన్ క్లాంప్ వాళ్ళని అయితే బుక్ చేసామండి ఏసీ సర్వీసింగ్ కోసం అని చెప్పి. మా బెడ్రూమ్లో ఏసీ కొంచెం లీక్ అవుతుందన్నమాట వాటర్, సో అందుకని బుక్ చేసాము. అందులో సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి బుక్ చేసామన్నమాట సర్వీసింగ్ కోసం అని చెప్పి. ఇక్కడ కొత్తగా ఇలా క్లీన్ చేస్తున్నారు, ఇదైతే ఫస్ట్ టైం అనమాట. ఇది వరకు సిక్స్ మంత్స్ బిఫోరు సర్వీసింగ్ చేపించాము, అప్పుడు ఇలా క్లీన్ చేయలేదు. ఈసారి నాకు కొత్తగా అనిపించింది. ఇదంతా కూడా బకెట్లో వాటర్ వేసేసి మోటార్ కనెక్ట్ చేశారనమాట. ఆ వాటర్ పైప్లో నుంచి వచ్చేస్తాయి. ఫోమ్ అనేది ఫస్ట్ పెట్టారు, దాని తర్వాత క్లీన్ చేస్తున్నారనమాట. ఈ వాటర్ కూడా పడకుండా చుట్టూ బ్యాగ్ ఒకటి వేశారు, మీకు చూపిస్తున్నాను కదా. ఒక అది గన్ లాగా అనిపిస్తుంది. ఆ వాటర్ ఫోర్స్తోనే లోపల కూడా నీట్గా క్లీన్ అవుతుందంట. నాకు ఇలా కొత్తగా అనిపించి వీడియో అనేది షూట్ చేశాను, మీకు ఎవరికైనా కూడా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా. కానీ చాలా బాగా సర్వీస్ చేశారండి, బాగా అనిపించింది, మంచిగా వర్క్ అవుతుంది అనమాట. ఇలాగా వేస్ట్ అనేది ఒక బకెట్లో పోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు చాలా వర్కే ఉందండి. ఆ వాటర్ అంతా పడిపోతూ ఉంటాయి, వాళ్ళు క్లాత్ కూడా అడుగుతారనమాట. నేను వుడ్ వర్క్ అది ఉంది కాబట్టి పడవకుండా జాగ్రత్తగా చేయమని చెప్పాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత నీట్గా ఊడ్చేసి తడిబట్ట అనేది పెట్టి క్లీన్ చేశానండి. ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ తీసేసి కొత్తగా ఇంకా మ్యాట్ కూడా వాష్ చేస్తున్నాను అనమాట. అది వేసేసి ఫ్లవర్ వాజ్లో పైన రియల్గా మా అపార్ట్మెంట్లోనే పైన అలా ఫ్లవర్స్ ఉంటే అవి కట్ చేసి తీసుకొచ్చి వేశాను. ఎంత బాగా అనిపిస్తుందో కదా, బ్యూటిఫుల్గా. నార్మల్గానే పెట్టానులేండి, వాటర్లో కాదు. ఇక ఫెస్టివల్ అంటే పొంగల్ పెడతాం కదా, అందుకు పొంగల్ గిన్నె వాష్ చేసి పెడుతున్నానండి. మనము ఇలాంటి పాత్రలు రెగ్యులర్గా వాడం కదా, అందుకు ముందుగానే ఇలా వాష్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పుడో వాడుంటాను కదండి, అంత బాగా అనిపించదు. అందుకని ఒక్కసారి వాష్ చేసి ముందు రోజు ఇలా మ్యాట్ వేసి పెట్టుకుంటున్నాను అనమాట. త్వరగా డ్రై కూడా అయిపోతుంది.
ట్యూస్డే రోజు వచ్చింది కదా మనకు ఉగాది. సో ఉగాదికి ప్రిపరేషన్స్ అన్నమాట. ముందు రోజు చేసుకోవాల్సిన పనులన్నీ కూడా టకటకా ఇలా చేసుకున్నాం అనుకోండి, పండగ రోజు హైరాణ పడాల్సిన అవసరం ఉండదు. ఇంకా బెడ్షీట్స్ తీద్దాము అని ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చానండి. అర్బన్ క్లాంప్ వాళ్ళకు వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ స్లాట్ పెట్టాము. కరెక్ట్గా టెన్కే వచ్చేసాడు. సో వన్ అవర్ పట్టింది cleaning. అతను వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా వర్క్స్ అనేవి నేను చేసుకుంటూ ఉన్నాను. బెడ్షీట్స్ అవి మార్చేసామనుకోండి, చాలా వరకు పండగ రోజు ఇంకా హడావిడి పడాల్సిన అవసరం ఉండదన్నమాట. మార్నింగ్ మార్నింగ్ మనకి ఇంకా ప్రసాదాలు చేయడమైనా, పూజలైనా, తర్వాత అన్ని పనులు ఉంటాయి కదా. సో అందుకని నేను ఇంకా ముందు రోజే చేసి పెట్టుకుంటాను. ఏ ఫెస్టివల్ ఉన్నా ఇలా ప్లాన్ చేసుకుంటానండి. త్వరగా పనులు ఆన్ టైంకి కంప్లీట్ అవుతాయి. అండ్ ఇంకా బెడ్షీట్స్ ముందు రోజు చేంజ్ చేసామంటే పండగ రోజు ఇంకా ఏ వర్క్ ఉన్నా కూడా ఆ ప్లేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటానన్నమాట. అలాంటి మెంటాలిటీ నాదైతే. పనులుంటే మాత్రం టకటకా ఫినిష్ చేసుకుంటా. ఇలాంటి వర్క్స్ అయితే నేను చేసుకుంటానండి. ఇక బెడ్షీట్ ఎలాగో తీసేసాను కదా, మిషన్లో కూడా వేసేస్తాను, పనిలో పని అయిపోతుంది. ఇవి ఎందుకు మళ్ళీ ఇంకా పక్కన పెట్టడము, ఏ రోజు బట్టలు ఆ రోజే ఎక్కువైపోతూ ఉంటాయి కదా, జమ అయిపోతే మళ్ళీ తర్వాత చాలా కష్టము. ముందు రోజు పిల్లల రూమ్లో తర్వాత కొన్ని మ్యాట్స్ తీసి వేసుకున్నాను అనమాట. ఈరోజైతే మా బెడ్రూమ్లో బెడ్షీట్ అండ్ కొన్ని మ్యాట్స్ కూడా తీసి వేసుకుంటాను. ఈ బెడ్షీట్స్ వాష్ చేసేటప్పుడే కొంచెం కంఫర్ట్ కూడా వేసుకున్నాం అనుకోండి, అసలు స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది అనమాట బెడ్షీట్. నెక్స్ట్ టైం మనము ఇదే బెడ్షీట్ వేయాలి అనుకున్నప్పుడు నేను బెడ్షీట్స్ని ఐరనింగ్ కూడా ఇస్తానండి. రెండు మూడు జమ అయిన తర్వాత వాటిని ఒక బ్యాగ్లో పెట్టి ఇచ్చేసాను అంటే నీట్గా ఐరన్ చేసి ఇస్తారు. అవేంటంటే మనము వేసిన బెడ్షీట్ వేసినలాగే చాలా నీట్గా ఉంటుంది. దాని తర్వాత బాల్కనీలో వాటర్ వేసి నీట్గా కడిగేస్తున్నానండి. మా బాల్కనీ కొంచెం ఇలా రోడ్డు పక్కనే ఉంటుంది కదా, చాలా దుమ్ముగా ఉంటుంది. ఈ వారానికి ఒకసారి అయితే నాకు వాటర్తో బాల్కనీస్ కడగడం అలవాటు. ఇలా పనిలో పని ఈ వర్క్ కూడా నేను చేసేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఈరోజు పనులతో ఇల్లంతా డీప్ క్లీన్ అయితే జరిగిందండి. చూసారు కదా, ఇలా బాల్కనీ అంతా కూడా వాటర్తో నీట్గా వాష్ చేసేసుకున్నాను.
సన్న సన్న దుమ్ము నార్మల్గా మాఫ్ వేస్తే సరిపోదండి. వాటర్తో కడిగేసిన తర్వాత తుడిచేసాము అంటే నీట్గా ఉంటుంది, కాళ్ళకి దుమ్ము అనేది అంటుకోకుండా కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక పండగ పనులైతే నేను వారం నుంచే స్టార్ట్ చేసుకున్నాను. ఏవో చిన్న చిన్న పనులు పండగ ముందు రోజు ఇలా చేసుకున్నాను అంటే పండగ రోజు హ్యాపీగా ఆన్ టైంకి కంప్లీట్ చేసుకోవచ్చు కదా అనేసి చేసుకుంటున్నాను. ఇలా బాల్కనీ వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఉన్న మ్యాట్స్ అన్నీ కూడా తీసేసి వేసేస్తున్నానండి. మ్యాట్స్ వేసేసాను అనుకోండి, నైట్ పడుకునే ముందు వాషింగ్ మిషన్ ఆన్ చేసి మ్యాట్స్ బయట వేస్తానండి. సమ్మరే కాబట్టి మార్నింగ్కే ఆరిపోతాయి. మ్యాట్స్ అన్నీ కూడా తీసానండి. తీసి ఆ బెడ్షీట్ అయిన తర్వాత బెడ్షీట్ ఆరేసి మ్యాట్స్ కూడా వేసేస్తాను మిషన్లో. నెక్స్ట్ గుమ్మము. మనము పండగలు అనంగానే మెయిన్ గుమ్మంకి నీట్గా పసుపు బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటాం కదా, అందుకని పండగ రోజు అయితే ఇంకా కడగడం అది అవ్వదు. అందుకు ముందు రోజు ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, పండగ రోజు ముగ్గుతో పాటు గుమ్మం కూడా అలంకరించుకోవచ్చు, నీట్గా ఉంటుంది అని ఇలా ముందు రోజే కడిగే అలవాటు నాకు. ఇది వరకు పసుపు బొట్లు పెట్టుకున్నానండి. ఆ ఫ్రైడే రోజు అయితే కుంకుమ పసుపు బొట్లతో నీట్గా గుమ్మాన్ని అయితే ఇలా అలంకరించుకుంటాను, అది నాకు అలవాటే. అందుకని పండగ ముందు ఏ రోజు వస్తే వారాల్ని బట్టి నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇలా నీట్గా చేత్తో వాష్ చేసేసుకుంటున్నాను వాటర్తో. దాని తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, బాగా డ్రై అయిపోతుంది. ఇక నేను మండే రోజు నైటే ఇంకా పసుపు బొట్లు అది పెట్టేసుకుంటాను అనమాట, ట్యూస్డే పండగ కాబట్టి. ముగ్గు కూడా నేను పండగ రోజు కాకుండా ముందు రోజు నైటు నీట్గా వేసి పెట్టుకుంటానండి. దాని తర్వాత ఇలా ఫెస్టివల్కి ఏ శారీ అయితే కట్టుకుంటానో, శారీ కానీ డ్రెస్ కానీ మనకి కంఫర్టబుల్గా ఉన్నవి. నేనైతే ఫెస్టివల్స్ అయితే శారీ కంపల్సరీగా కట్టుకుంటాను. సో శారీ అండ్ కావాల్సిన బ్యాంగిల్స్ పక్కనైతే పెట్టుకున్నానండి. పండగ రోజు హడావిడి పడకుండా ఇలా ముందే తీసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా వరకు పని తగ్గుతుంది. ఇలా పూజ రూమ్లో ఉన్న దేవుని ఫోటోలు కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. అండ్ ఆల్సో పూజా సామాను కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు క్లీనింగ్ వీడియో తీసానండి. ఆ వీడియో ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మండే రోజు అమావాస్య వచ్చింది, సండే కూడా ఉన్నట్టుంది అని చెప్పి నేను ఇంకా క్లీన్ చేయలేదు. సో సండే రోజు నాన్ వెజ్ కూడా తిన్నాము, అందుకని ముందు రోజే క్లీన్ చేసుకోవాలి అనుకున్నాను. సాటర్డే రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫ్లవర్ వాజ్ చూసారా, దీంట్లో రియల్ ఫ్లవర్సే మా అపార్ట్మెంట్లోవే కొన్ని కట్ చేసి ఇలా పెట్టానన్నమాట. ఆర్టిఫిషియల్ కంటే కూడా రియల్ ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తాయో.
ఇక గుమ్మానికి పసుబొట్లు అది కూడా నైటే ఫినిష్ చేసి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ డేకి వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని నీట్గా తుడిచిపెట్టుకున్నాను కదా ఈవినింగ్ టైంలో. అది నైట్ పడుకునే ముందు ఏంటంటే గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసుకొని ఇక పసుపు పూసుకున్నాను, బొట్లు అది పెట్టుకొని ఇలా అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటున్నానండి. ప్రతి మంగళవారము అలాగే శుక్రవారము ఈ పాదాలు వేసుకుంటాను. మీకు ప్రీవియస్ వీడియోస్ నుంచి నన్ను ఫాలో అవుతున్నట్టయితే మీకు తెలుస్తుంది. సో చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట గుమ్మం అయితే. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అంటే పండగ రోజు అనమాట, ఉగాది రోజు మార్నింగ్ మార్నింగే ఇక నేను వేడి నీళ్ళు తాగిన తర్వాత కొన్ని వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకొని కాఫీ అనేది పెట్టుకొని తాగుతూ ఉన్నాను. ఇవేంటంటే రీసెంట్గా ఊరెళ్ళొచ్చామండి, ఊరి నుంచి తెచ్చుకున్న రైస్ అనమాట. ఇవి వడ్లు తీసుకొని ఆడించుకున్నాము, అందుకే కొంచెం పొట్టుగా ఉంది, కొత్త రైస్ అనమాట. సో వాటితో ఈరోజు ఎలాగో ఉగాది కదా పొంగల్ చేద్దాము అని చెప్పి కొన్ని గిన్నెలోకి తీసిపెట్టి మిగిలినవి పక్కన పెట్టామండి. అవి పాతబడ్డానికి టైం పడుతుంది కదా అనేసి. ఇక్కడ చూసారా, నిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి మార్చేసి మళ్ళీ ఇవి కొత్తగా పెట్టాను అనమాట ఈరోజు పండగ కదా అని. ఈ లావెండర్ కలర్ మా అపార్ట్మెంట్లోనే కింద ఉంటాయి ఇవి. ఎంత బ్యూటిఫుల్గా అనిపించాయో నాకైతే, మీతో కూడా ఈ విధంగా షేర్ చేసుకుంటున్నాను. ఇదే నేను రీల్ కూడా పెట్టానన్నమాట ఇన్స్టాగ్రామ్లో, రాత్రి బాగా అనిపించి పెట్టాను. ఇన్స్టాలో రెగ్యులర్గా పోస్ట్ చేయను కానీ ఎప్పుడో ఒక్కసారి అక్కడ కూడా కొంచెం కంటెంట్ క్రియేట్ చేద్దాము అన్నట్టుగా ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఇక కంప్లీట్గా వీడియో అయితే తీయలేదండి, ఉగాది రోజు కొంచెం వీడియో తీశాను. ప్రసాదాలన్నీ చేస్తున్నప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు, మార్నింగ్ ఏమి వీడియో షూట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ నేను ఏం ప్రసాదాలు చేశాను ఏంటి అనేది చూపిస్తున్నాను. అండ్ మా ఫ్రెండ్ కూడా కొన్ని ప్రసాదాలు అయితే పంపించిందనమాట. శారీ నేను ఉగాది రోజు కట్టుకుందాం అని చెప్పి బయట తీసి పెట్టుకున్నాను కదా, అదే శారీ అండ్ బ్లౌజ్ కూడా. బ్యాంగిల్స్ చూసారా, మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్. శారీ అయితే కొత్త శారీయే, బ్లౌజ్ అయితే ఇంకా నేను స్టిచ్ చేయించలేదు. ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వేసేసుకున్నాను. చూసారు కదండి వీడియోనైతే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏదో ఒక వర్క్కి అయితే మీరు కనెక్ట్ అయ్యే ఉంటారు కదండి. వీడియో నచ్చితే please like, share, comment and don't forget to subscribe.